హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగుండాలి, అందరూ మా ఫ్యామిలీ అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభోదయం అండి. ఈరోజైతే నేను రాగి జావతో వచ్చేసాను మీ ముందుకి. ఈరోజు నిన్న సముద్రం స్నానానికి వెళ్ళాను కదా, ఈరోజు ఇంకొంచెం బారకంగా ఉంది, ఎందుకంటే నీళ్ళలో మునిగాను కదా, బారకంగా ఉంది ఈరోజు అయితే. ఇంకా అందుకని కొంచెం రాగి జావ తాగుదామనేసి కాచుకున్నాను. అయితే అండి, నిన్న సముద్రం స్నానానికి వెళ్ళాం కదా, సముద్రం స్నానానికి వెళ్తే ఏమైందంటే అంతా అయిపోయాక అక్కడ బల్లలు రెంట్కి బల్ల బల్లలు వేశారు. గొడుగు వేసి పైన కింద రెండు బల్లలు వేశారు. గంటకు వంద రూపాయలంట. మేమైతే ఒక గంట తీసుకున్నాము. ఇంకా ఎక్కడికి వెళ్తాము అనేసి అక్కడే కాసేపు ఉందామనేసి ఒక గంటకి మేము తీసుకున్నాం బల్లలు. అయితే ఇంకా అంతా అయిపోయి డ్రెస్సు అంతా చేంజ్ చేసుకొని ఇంకా భోజనం చేద్దాము కూర్చోనని అనేసి అనుకుంటా ఉన్నాను. మా వారు మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు, నేను ఉన్నాను అక్కడ. ఒక ఆమె వచ్చింది నా దగ్గరికి, తేగల ఆమె తేగలు తీసుకో తీసుకోమని వచ్చింది నా దగ్గరికి. అయితే నేను అసలు ఏమీ తీసుకోను, బయటికి వెళ్తే నేనేం కొనను, ఏదైనా మా హస్బెండే కొంటారు, నేనైతే కొనను. అయితే వచ్చి తేగలు తీసుకో అమ్మా అంది. నేను తీసుకోనమ్మా, నాకు వద్దు తేగలు అన్నాను. తీసుకోమ్మా, నువ్వు తీసుకుంటేనే కదా నా మాలాంటి వాళ్ళకి ఫుడ్డు ఉంటుంది కదా, మీలాంటి వాళ్ళు తీసుకుంటే కొంచెం మేము తినగలుగుతాం కదా అంది. నాకు ఆ మాట అనగానే చాలా చాలా బాధ అనిపించింది. సరేనమ్మ, నువ్వు తేగలు ఇచ్చినా ఇవ్వకపోయినా వంద రూపాయలు తీసుకొని నేను వంద రూపాయలు తీసి ఆమెకి ఇచ్చాను. నాకు ఊరికనే వద్దమ్మా, నువ్వు తేగలైతే తీసుకో, నాకు ఊరికనే వద్దు అని చెప్పి తేగలైతే ఇచ్చింది నాకు. వంద రూపాయలు ఇస్తే తేగలు ఇచ్చింది నాకు. ఇచ్చేసినాక ఇంకా సరే అమ్మ, నీ నీ తేగల కోసం కాదు నేను, నువ్వు ఆ మాట అన్నావని కొంచెం బాధతో నీకు వంద రూపాయలు ఇచ్చాను నేను అన్నాను. అమ్మ, నీ ముఖం చూడంగానే నీ దగ్గరికి రావాలి అనిపించింది, ఎందుకో నువ్వు కొంటే నాకు ఈరోజు మంచిగా బేరం అయ్యిద్ది అనిపించింది, నిన్ను చూడగానే నీ దగ్గరికి వచ్చాను, నువ్వు తీసుకుంటావనే వచ్చాను నేను అని అంది. నాకైతే చాలా చాలా బాగా హ్యాపీగా అనిపించింది ఆ మాట అనగానే. ఆమె తేగలు కొ కొనాలి అనేది కాదు కానీ అసలు కొందరు అలా ఉంటారేమో, కొందరు ముఖం చూస్తే అలా అనిపించిద్దేమో అనుకున్నాను నేనైతే. అలా అంది. తేగలు ఇచ్చేసి ఆమె వెళ్ళబోయేటప్పుడు అంది, నీ ముఖం చూడంగానే నీ దగ్గరికి రావాలనిపించిందమ్మా, నువ్వు కొంటే నాకు మంచిగా బేరం అయ్యిద్ది అనిపించింది, నువ్వు రాగానే వద్దు అన్నా కూడా నేను ఒక మాట అనగానే నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు, మీరు బాగుండాలమ్మా అని చెప్పేసి అంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కొందరు అలా ఉంటారండి, కొందరు మనస్తత్వాలు అలా ఉంటాయి, అది చెప్పలేం మనం.